హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక హెల్దీ రెసిపీ అండి. అదేంటంటే మిల్ మేకర్లో మనము పచ్చిరొయ్యలు వేసి కర్రీ ప్రిపేర్ చేస్తామండి. ఈ కాంబినేషన్లో కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇది హెల్దీ కాంబినేషన్ కూడా. మరి హెల్దీ అండ్ టేస్టీ కర్రీని ఏ విధంగా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. పచ్చిరొయ్యలు మిల్ మేకరు కర్రీ కోసం కావాల్సిన పదార్థాలు. పచ్చిరొయ్యలు అయితే ఇదిగో ఇవి తీసుకున్నానండి నేను. ఇవి ఇలాగే పేగు నడుము మీద పేగు ఉంటుంది, అది తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే తీసేయాలి. అయితే నేను ఇవి చిన్నగా ఉంటాయి కదా, కీమాలాగా, మటన్ కీమాలా ఉంటుంది ఉడికేసరికి, ఇవి తీసుకున్నాను అనమాట. ఇది ఇలా ఉంటుంది, Soya Granules, అవి Soya Chunks అంటారు కదా, అది తీసుకున్నాను ఒక కప్పుడు. దీంట్లో ఒక రెండు ఉల్లిపాయలు, ఒక టమాటో తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ Soya Chunks ఉన్నాయి కదండి, వీటిని మనము గోరువెచ్చటి నీటిలో నానబెట్టి ఉంచాలన్నమాట. ఈ కూరగాయలు కోసుకునే లోపల మనము మరీ వేడివేడి నీళ్ళు అవసరం లేదండి, గోరువెచ్చటి నీళ్ళు వేస్తే సరిపోతుందన్నమాట. గోరువెచ్చటి నీళ్ళు వేసి ఇవి ఇలాగా కొంచెం నానబెట్టి ఉంచేసుకోవాలి. ఇలాగా ఈ లోపల కూరగాయలు కట్ చేసుకున్నాక మనం కర్రీ వండడం స్టార్ట్ చేద్దాం. ఉల్లిపాయలు ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి, ఇవి త్వరగా వేగిపోతాయి అన్నమాట. అలాగే టమాటో కూడా చిన్నగా కట్ చేశాను. అదైతే కరివేపాకు కొంచెం చిన్నగా కట్ చేశాను, కర్రీలో కలిసిపోతే బాగుంటుంది కదా తినడానికి. ఇవైతే పచ్చిమిర్చి చీలికలు, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. అయితే దీంట్లోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది. చిన్నదే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఆరు స్పూను, ఇది చిన్న స్పూన్ అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. అయితే ఆయిల్ వేసుకుందాము. ఇది రైస్ బ్రౌన్ ఆయిల్ అండి, అందువల్ల కలర్ ఎలా ఉందన్నమాట. ఇదిగో రెండు స్పూన్లు, రెండు గరిటెలు దీంతో ఫుల్గా వేసాను నేను, ఎందుకంటే కొంచెం మరి పచ్చి రొయ్యలు కదా, కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది, అందుకు రెండు స్పూన్లు ఫుల్గా వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం ఆనియన్ ఫ్రై చేసుకుందాం. కొంచెం వేగనిద్దామండి, ఉల్లిపాయలు కొంచెం వేగితే బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయి కదండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేగనిద్దాం.
ఈ అల్లం వెల్లుల్లి వేగింది కదా, ఈ టైంలో మనము పసుపు, సాల్ట్ వేసేద్దాం. కొద్దిగా పసుపు, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను నేను. ఇదిగో ఒక అర స్పూన్. అయితే ఇప్పుడు మనం కొంచెం ఈ రొయ్యలు ఇందులో వేసేసి వేగనిద్దాం. మనం తీసుకున్న పచ్చి రొయ్యలు ఈ ఉల్లిపాయలతో పాటు రొయ్యలు కొంచెం వేగితే బాగుంటుంది, కొంచెం వేగనిద్దాం. ఈ ఉల్లిపాయలతో పాటు రొయ్యలు చక్కగా వేగాయి కదా. ఇప్పుడు మనం ఈ కట్ చేసి ఉంచుకున్న టమాటా వేసేద్దాం. ఈ టమాటా ముక్కలు మెత్తబడాలంటే మనం కొంచెం కారం వేసేస్తే ఇందులో బాగుంటుంది. కూరకు సరిపడా కారం వేసేద్దాం. నేను మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, అయినప్పటికీ రొయ్యలు కాబట్టి రెండు స్పూన్లు ఫుల్గా వేసేస్తున్నాను నేను కారం. ఎందుకంటే Meal Maker కూడా కొంచెం చప్పదనం ఉంటుంది కదా, అలాగే రొయ్యలు కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. అందుకు రెండు స్పూన్లు ఫుల్గా నేను కారం వేస్తాను. అంటే మీరు ఆడించుకున్న కారాన్ని బట్టి, మరి ఘాటుగా ఉంటే మాత్రం ఒక స్పూన్ వేసుకోండి, అంత ఘాటుగా లేదనుకుంటే రెండు స్పూన్లు వేసుకోండి. అయినా మీ పిల్లలు తినరు అనుకుంటే మీరు తగ్గించుకోవాలి, ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి. ఇవి చక్కగా వేగాయి కదా. ఇప్పుడు మనం కరివేపాకు, పచ్చిమిర్చి వేసేద్దాం. ఇప్పుడు కూరకు సరిపడా వాటర్ వేద్దామండి. ఈ వాటర్ తిరగబడిన తర్వాత మనము సోక్ చేసి ఉంచుకున్న మిల్ మేకరు వాటర్ పిండేసి ఇందులోకి వేయాలన్నమాట. ఆ వాటర్తో వేయకూడదు, వాటర్ పిండేసి అప్పుడు ఇందులోకి వేయాలి. నీళ్ళు కొంచెం తిరగబడాలి. నీళ్లు తిరగబడితే ఈ లోపల రొయ్యలు కూడా అందులో ఉడుకుతాయి. ఈ ఉల్లిపాయ టమాటా మెత్తగా ఉడుకుతాయి. సో అప్పుడు మనం Meal Maker వేయొచ్చు. నీళ్లు తిరగబడినిద్దాం ఇప్పుడైతే. ఇదిగో వాటర్ ఈ విధంగా తిరగబడింది కదా, ఇప్పుడు Meal Maker వేసేద్దాం. Meal Maker వేసేటప్పుడు మంట సిమ్ చేయండి, లేదంటే ఆ వేడి చేతి మీదకి వస్తుంది. ఇలాగ వాటర్ పిండేయాలన్నమాట. వాటర్ పిండేసి వేయాలి మనం. ఇది గోరువెచ్చటి నీళ్ళు వేసాం కాబట్టి సాఫ్ట్గా అయిపోయింది అనమాట, త్వరగా ఉడికిపోతుంది. ఈ నీళ్ళు వేయకూడదు మనం, ఇది కడిగినట్టు అవుతుంది అనమాట, వాష్ చేసినట్టు.
ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుదాం. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. వాటర్ అంతా ఎగిరిపోవాలండి, దగ్గరికి పొడి పొడిలాడుతూ అయిపోవాలన్నమాట. అయితే కొంచెం వాటర్ ఎగిరిన తర్వాత మనం ఇంకా ఇందులో మసాలాలు అవి వేద్దాము. అయితే ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. ఇది ఇలా కొంచెం దగ్గరికి ఎగిరింది కదండి. ఇప్పుడు మనము కొంచెం గరం మసాలా వేద్దాం. ఈ మసాలా మన ఛానల్లో ఉందండి. ఇది వెజ్ నాన్ వెజ్ దేంట్లో అయినా వేయొచ్చు అనమాట. నిల్వ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎలాగ రెడీ పెట్టుకోవాలో నేను వీడియో పెట్టాను, తెలియని వారు చూడండి. కొంచెం మనం జీరా పౌడర్ వేద్దాము, అలాగే కొద్దిగా ధనియా పౌడర్. ఇవన్నీ వేసాం కదా, ఒకసారి కలుపుదాం. ఇవన్నీ వేసి కలిపిన తర్వాత మనము మూత పెట్టేసి వన్ మినిట్ మగ్గనివ్వాలండి. ఇది ఇంకా ఈ తడి ఉంది కదా, ఇదంతా ఎగిరిపోవాలన్నమాట. ఈ వాటర్ కూడా ఉండకూడదు, పొడి పొడిగా అయిపోవాలి. మన తెలగపిండి కూర ఎలా వండుతామో ఆ విధంగా పొడి పొడిగా ఎగిరిపోవాలి. ఈ టైంలో మీరు సాల్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు, సాల్టే కాబట్టి వేడి మీద కరిగిపోతుంది. ఇది Soya Chunks నేను చిన్నవి తీసుకున్నాను కదా కీమాలాగా, మీరు కావాలంటే పెద్దవి కూడా తీసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి ఏదైనా వాడుకోవచ్చు. సరే, ఇప్పుడు మూత పెట్టేసి వన్ మినిట్ మగ్గనిద్దామండి. జీరా ధనియా పౌడరు మసాలా వేసాక వన్ మినిట్ మూత పెట్టి మగ్గనిచ్చానండి. ఇప్పుడు మనము ఫైనల్ టచ్ అప్ కొత్తిమీర ఇద్దాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర లాగా చేత్తో తుంచి వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్. ఇది హెల్దీ కాంబినేషన్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో హై ప్రోటీన్ ఉంటుందండి. ఎందుకంటే నాన్ వెజ్లో మనకి మటన్లో చికెన్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కదా, మరి అలాగే నాన్ వెజ్తో సమానంగా మిల్ మేకర్లో ప్రోటీన్ ఉంటుందండి. ఇది హెల్దీ ప్రోటీన్. అది ఇంకా కొంచెం కొలెస్ట్రాల్ పెరిగి హాని కలిగించే ప్రభావం ఉంటుంది చికెను మటను అలాంటి వాటిలో. అది జంతువుల కొవ్వు ఇవన్నీ ఉంటాయి కదా, కానీ ఇది మాత్రం హెల్దీ అన్నమాట. హెల్దీ ప్రోటీన్ మనకి ఇది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి, కొలెస్ట్రాల్ ఉన్న వారికి, బరువు తగ్గాలనుకున్న వారికి, అందరికీ కూడా, ఎదిగే పిల్లలకి ఎవరికైనా చాలా మంచిదండి. హెల్దీ ప్రోటీన్ ఉంటుంది మిల్ మేకర్లోను. ఆయా రకాలు మనం చాలా రకాల రెసిపీస్ మనం చేసుకుంటూ ఉండొచ్చు. ఎప్పుడు ఒకే కాకుండా శనగపప్పు వేసి ఉండాము కదా ఇదివరకు మనం, ఇప్పుడేమో రొయ్యలు వేసి వండాము. అలాగా రకరకాల వెరైటీస్ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు అయిపోయిందండి, డిష్ అవుట్ చేద్దాము.
అయిపోయింది. ఫైనల్లీ వేడివేడిగా చాలా చక్కటి రుచికరమైన మన మిల్ మేకరు పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ కాంబినేషన్ కూడా, ఎందుకంటే good source of high protein ఉంటుంది కదా మిల్ మేకర్లో. ఇది అందరికీ కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మరి మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇలా మరిన్ని మనము మంచి మంచి హెల్దీ రెసిపీస్ చేసుకుంటూ ఉండేలాగా మరి Jyothi's Kitchen చూస్తూ ఉండండి. Thank you for watching.